మన కరెక్ట్ ప్లేస్ లేదు.
అది
ఊ, ఇక అవి అన్ని పోసేదాకా కనబడతాది. ఇంకే ఒకటి. అటు పట్టుకో. రాజు. రైట్. పోయి. రైటా? ఏ రోడ్ వచ్చినందుకు గోళం పోతుంది కానీ పోయి.
పోయి.
ఇది కుదిరిచ్చిందే నేను.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! వివేక్ వెంకటస్వామి గారి నాయకత్వం! వివేక్ వెంకటస్వామి గారి నాయకత్వం! శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం! చెరుకు శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! ఈరోజు దుబ్బాక మున్సిపాలిటీకి 15 కోట్ల రూపాయలు అమౌంట్ రిలీజ్ చేసిన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు వివేక్ వెంకటస్వామి గారికి, దుబ్బాక నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము చేర్వాపూర్ గ్రామ ప్రజల పక్షాన. అదేవిధంగా 15 కోట్ల రూపాయల్లో చేర్వాపూర్ గ్రామానికి కోటి 40 లక్షల రూపాయలతో బీటీ రోడ్ శాంక్షన్ కావడం జరిగింది. 50 లక్షల రూపాయలు సీసీ డ్రైనేజీలు శాంక్షన్ కావడం జరిగింది. ఈ యొక్క శాంక్షన్ చేసినందుకు ప్రభుత్వానికి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి గారికి, వివేక్ వెంకటస్వామి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.